హాయ్ హాయ్ హలో అండి. కొత్తగా youtube ఛానల్ పెట్టాను. ఛానల్ పేరు వచ్చేసి మురళీధన్ వైటి. నా పేరు వచ్చేసి మురళి. ఇప్పుడు టాపిక్ దేని గురించి అంటే, ఐఫోన్ కొనాలనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. డ్రీమ్ నాకు తెలిసిన వరకు అయితే వాళ్ళు ఇక్కడ కాకుండా ఇండియాలో కొనకుండా అమెరికా తెచ్చుకోండి, సగం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. నేను ఇప్పుడు iPhone fifteen pro max తీసుకున్నానండి. ఆ ఫోన్ వచ్చేసి లక్ష పది పడ్డది, యాభై వేలు సేఫ్ అయినట్టే. ఇప్పుడు దాని గురించే వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. కొంచెం ఫస్ట్ స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుందేమో లైట్గా, కొంచెం ఏమనుకోకండి, ఫస్ట్ వీడియో కాబట్టి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ గురించి మీ ఫుల్ వీడియో చేశాను, కంటిన్యూషన్ ఇప్పుడు వెళ్దాం ఆ వీడియో చేయడానికి. ఓకే అండి, అలా కలుద్దామండి. కొంచెం ఇంకా ఏమనుకోకండి, అందుకే ఇది పెట్టాను.
హాయ్ గాయ్స్, ఇది వచ్చేసి iPhone fifteen pro max white titanium two fifty six G B. చూసి మెరిసిపోతుంది ఇది పట్టుకోవాలంటే. ఇది వచ్చేసి main action button, silver titanium చూడండి, లైట్ వెయిట్గా ఉంది ఫోన్ పట్టుకుంటే. చాలా క్యామ్స్ మరికి మెరిసిపోతున్నాయి, త్రిపుల్ క్యామ్. ఇంకా మెయిన్ మెయిన్ మనకు నచ్చింది సీ కేబుల్, ఇదే మనందరికీ యూజ్ అయ్యేది ఎక్కువ. పవర్ ఆన్ బటన్ మే ఇది అందరూ తెలిసిందే. ఇది ఫైవ్ జీ థర్మల్ అంట, అంటే ఫైవ్ జీ థర్మల్, stereo speakers, ఈ డైనమిక్ ఐలాండ్. ఇది డైనమిక్ ఐలాండ్ తెలిసిందే అందరికీ, ఇది అది ఏం లేదు. డిస్ప్లే ఓఎల్ఈడి డిస్ప్లే ఇప్పుడు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక లైట్ వెలుగుతుంది చూడండి మీకు, అదేంటో కాదు, ఫేస్ డిటెక్టర్. ఫేస్ అంటే ఫేస్ మనని అన్లాక్ చేస్తుంది అది. అది నార్మల్గా చూస్తే మీకు కనిపించదు. ఒక కెమెరా ఆన్ చేసి అందులో చూస్తే కనపడుతుంది చూడండి. నార్మల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, నార్మల్గా మీకు కంటికి కనిపించదు అది. ఇవి వచ్చేసి నేను ఆఫ్లైన్లో కొనుక్కున్నాను, ఆన్లైన్లో కంటే ఆఫ్లైన్లో చాలా తక్కువగా ఉన్నాయి. చూడండి, ఇవి చూసి మీరు బై చేయండి. ఇంకా ఫోన్ గురించి చెప్పాలనుకుంటే మీకు ఇంకా వీడియోస్ చూపిస్తాను, దాంట్లో నుంచి తీసిన వీడియోస్.
చూడండి ఎలా ఉందో. iPhone fifteen pro max నుంచి zoom five X opticals five X scope వేసిన డ్రాప్స్ చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. నేను ఎస్ ట్వంటీ అది ఉంటుంది కదా శాంసంగ్, గందరగోళం చూసాను కానీ ఇది లేనిది ఉన్నట్టు చూపిస్తుంది. అది కలర్ అంత కలర్ ఉండదు, ఇది న్యాచురల్ కలర్ ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది. ఇది జూమ్ అండి, ఫుల్ జూమ్ చేశాను.
కొబ్బరికాయ కాయలు కాదు, కొబ్బరికాయలు ఇక్కడ నుంచి క్లారిటీ చూడు.
అక్కడ కొబ్బరి బొండాలు కనిపిస్తున్నాయా చూడండి ఎంత నీట్గా వస్తున్నాయి రెమ్మలు కూడా. ఇది వచ్చేసి స్లో మోషన్, స్లో మోషన్ చూడండి నీట్గా పేపర్ టు పేపర్ అంటే చూపే చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఇది స్లో మోషన్ పేపర్ వర్క్.
ఇంక అన్నీ అవి కాకుండా ఒకసారి మనిషిని కూడా చూపిస్తాను మీకు అని చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఎలా వస్తుందో, స్లో మూవీస్లో వస్తుంది అలా వస్తుందండి. చూడండి ఫ్రేమ్ టు ఫ్రేమ్ చూడండి. ఇది వాటర్ బైక్, వాటర్ సర్వీస్ చేస్తుంటే ఇంకా అట్లా సర్వీస్ ఏం చేయట్లేదు కానీ అట్లా పోసి చూపిస్తున్నాను మీకు అంతే. అది నాయిస్ కదండి, నా వాయిస్ స్లో మోషన్ అలా వస్తుంది. అదే గాండ్రింప్లా పక్కన టైగర్ ఏం లేదండి. ఇది ఇంకో బకెట్, ఒక లోటా సరిపోతుంది, ఇంకో లోటా తెచ్చినాం. బకెట్ తెచ్చాం సార్ చిన్నపాటి. చూడండి కొంచెం హైట్ నుంచి పోస్తున్నాం వాటర్. డ్రాప్స్ చూడండి ఎలా వస్తున్నాయో. అంటే కొంచెం ఫస్ట్ టైం అండి వీడియో చేయడం, ఏమనుకోకండి. కొంచెం లెంత్ ఉంటుందో మరి ఎక్కువ ఉంటుందో అటు ఇటు ఉంటుందో ఏమో కానీ చేస్తున్నాను. నచ్చితేనే అనుకుంటున్నా, లైక్ చేస్తారని అనుకుంటున్నా, షేర్ కూడా చేయండి అంతే. ఇది నేను అమెరికా నుంచి తెప్పించుకున్నానండి, ఈ ఇండియాలోది కాదు. ఇండియాలో కొంటే వామ్మో చాలా కాస్ట్ పడుతుంది. అమెరికాలో నాకు వచ్చేసి లక్ష పదివేలు పడ్డాయండి, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ పడ్డాయి. మా ఫ్రెండ్స్ వస్తుంటే ఒకరితో తెప్పించుకున్నాను ఫోను. అది ఎవరైనా ఐఫోన్ కొనాలనుకుంటే అక్కడే కొనండి, చాలా ఆఫ్ ఆఫ్ పడుతుంది రేటు. ఇది నార్మల్ నార్మల్ వీడియో పేజెస్.
ఈరోజు వీడియో అంతేనండి, ఇంకా చాలా చూపించలేదు అనుకుంటున్నాను ఈ ఫోన్ గురించి. వచ్చేసి సినిమాటిక్ వీడియో ఒకటి, ఇంకోటి ఇదే మనం వెహికల్లో రన్నింగ్లో ఉంటే వీడియో ఎలా వస్తుంది అనేది ఒక వీడియో చేయాలి. ఇంకోటి గేమింగ్, మెయిన్ గేమింగ్ గేమింగ్ కోసం కొంటారు ఐఫోన్, అదొకటి. ఇంకా ఇంకా దాన్ని అమెరికా ఇంకా ఇదే అండి, ఇది ఎలా కొనాలి, ఎక్కడ కొంటే చీప్ అనేది నా దాని గురించి వీడియో చేస్తే ఎలా కొన్నాను అని అంటే తెలిసిందే మ్యాక్సిమం చెప్పాను ఈ వీడియోలో, ఇంకా డీటెయిల్గా చెప్తాను అంతే అండి. సో ఇంకా అనుకోకండి, ఈ వీడియో కొంచెం మొఖమాటంగా చేస్తున్నాను, ఫస్ట్ వీడియో కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి సందులోకి వచ్చి సడేమి అనిపిస్తున్నాను, వాళ్ళు చూస్తున్నాను, అటు ఇటు చూస్తున్నాను. ఇంకంతేనండి. ఇక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే చెప్పండి. ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం లెర్నర్ అంటే అంటారుగా, అదే అండి. బాయ్ అండి.